హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని మనం కట్ చేసే అవసరం లేదండి. నేను ఒక శారీ తీసుకునేసి చేస్తున్నాను. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేపు కట్ చేసుకుంటున్నానండి. కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ ప్లేట్ అనేది ఈ కాటన్ క్లాత్ పైన పెట్టుకునేసి సర్కిల్ షేప్లో మనము మార్కర్తో మనం మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మనము డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ సర్కిల్ షేప్ అనేది కొద్దిగా లెంత్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. ఇది ఒక శారీ కనుక కరెక్ట్గా ఈ లెంత్ అనేది సరిపోతుంది. సన్ఫ్లవర్ షేప్లో వచ్చే పిలో అండి, అంటే డిజైనర్ కుషను. ఇది సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ చాలా బాగుంటుంది. సోఫాలో అయితే కార్నర్స్లో అయితే చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ అదేవిధంగా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా నేను సర్కిల్ షేప్ అనేది కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2 లేయర్స్గా మనము కట్ చేసాం కనుక 2 పీసెస్ను మనం రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. మనము శారీ పెట్టేదానికి గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే శారీని మనము కట్ చేయలేదు కదండి. ఒక శారీ సరిపోయేంత లెంత్ అనేది కరెక్ట్గా మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి నీడిల్ తీసుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. సర్కిల్ షేప్ మొత్తం కాకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉంటే కూడా మిషన్తో అయినా కూడా మొత్తం సర్కిల్ షేప్ అంతా కూడా కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టండి. ఇంకా SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మీరు లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మనము వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ మొత్తము కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టేసి తర్వాత ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ కుట్టిన తర్వాత మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకుంటే మనకు సర్కిల్ షేప్లో ఉండే కుషన్ కవర్ లాగా వస్తుంది కదండి. దీంట్లో మనము కట్ చేయకుండా పెట్టిన ఒక శారీని తీసుకునేసి నేను పెడుతున్నాను. ఇలాగా శారీని పెట్టిన తర్వాత మనం గ్యాప్ పెట్టిన క్లాత్ను మనము లోపలికి మడుచుకుంటూ మళ్ళా ఆ సర్కిల్ షేప్ మొత్తము కుట్టేయాలండి. యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి గ్యాప్ పెట్టిన క్లాత్ను మనము నేను వీడియోలో చూపించిన విధంగా లోపలికి ఈ విధంగా మడుచుకుంటూ రెండింటిని మనము ఒక చేత్తో అంటే 2 లేయర్స్ను ఒక చేత్తో పట్టుకుంటూ యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఇది సన్ఫ్లవర్ షేప్లో ఉండే కుషన్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మోరల్ స్టోరీసు, రంగోలీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఈజీ క్రాఫ్ట్ అవంతా కూడా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఆ గ్యాప్ ఉండే ప్లేస్ అంతా కూడా మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత చివర్లో 2 టైమ్స్ అనేది కుట్టేసి ముడి అనేది వేసేసి మనము కాటన్ థ్రెడ్తో ముడి అనేది వేసేస్తాం కదండి. ఇలా ముడి వేసిన తర్వాత కాటన్ థ్రెడ్ను మనం కట్ చేసుకోవాలండి. మనము కట్ చేసుకున్న తర్వాత దీనికి ఆపోజిట్ కలర్లో మనము మరొక క్లాత్ అనేది తీసుకోవాలండి. మరొక క్లాత్ అంటే ఒక 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ వెడల్పుతో మనం కట్ చేసుకోవాలి. నేను ఒక శారీ బార్డర్ అనేది తీసుకున్నానండి. ఇది డార్క్ కలర్లో ఉంది కనుక దానికి కొంచెం గోల్డ్ కలర్ లాగా వచ్చిన బార్డర్ తీసుకున్నానండి, శారీ బార్డరు. అది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈజీగా మనము ఒక్క నిమిషంలోనే ఈ విధంగా కుట్టుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ బార్డర్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి మనము ఏ విధంగా కుట్టేది చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇలాంటి ఫ్లవర్స్ అనేది చాలా వరకు చేశాను కదండి. ఇది మరొక మెథడ్ అండి. చూడండి, ఇలాగా మనము యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది లాగినామంటే మనకు అది ఒక కుచ్చులాగా వస్తుందండి. అంటే మనము కుచ్చులు పెట్టినట్టుగా వస్తుంది. అలాగనే నేను తీసుకున్న బార్డర్ అంతా కూడా ఈ విధంగానే చేశానండి. మరి గట్టిగా లాగినామంటే దగ్గరికి క్లాత్ అంతా వచ్చేస్తుంది. మరి దగ్గరికి రాకుండా మీడియంగా మనము థ్రెడ్ అనేది పైకి తీసుకోవాలండి. అలా తీసుకున్నప్పుడు అక్కడ క్లాత్ అనేది మనము ఫ్రిల్ లాగా అంటే కుచ్చుల్లాగా పెట్టినట్టుగా వస్తుంది.
ఇలా ఈ బార్డర్ అంతా కూడా ఆ విధంగా నేను కుట్టానండి. చూడండి, ఇలాగ ఉంటుంది. దీన్ని మనము రౌండ్ షేప్ కుషన్ అనేది మనం కుట్టాం కదండి శారీతో, దానికి చుట్టూ కూడా బార్డర్ అనేది పెట్టుకుంటూ మనము జాయింట్ చేయాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి తర్వాత రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టేసినా కూడా సరిపోతుందండి. రన్నింగ్ స్టిచ్ అనేది అంటే ఈ బార్డర్ను ఈ రౌండ్ కుషన్కు జాయింట్ చేస్తూ మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ కుషన్కు ఫస్ట్ మనము నీడిల్తో 1 టైం కానీ 2 టైమ్స్ కానీ ఈ విధంగా నీడిల్తో కుట్టి తర్వాత బార్డర్కు జాయింట్ చేసుకుంటూ బార్డర్ను అనేది ఈ కుషన్కు జాయింట్ చేసుకుంటూ మనము చుట్టూ కుట్టాలండి. ఇది సన్ఫ్లవర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఇలాగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ ఉన్నాయండి. 2 మినిట్స్లోనే మనము ఈ విధంగా చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా కుట్టే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగా మనము బార్డరు ఈ కుచ్చుల్లాగా పెట్టేది లేకుండా బార్డర్ అయినా కూడా మనము ఫెవికాల్ తీసుకునేసి స్టిక్ చేసేయచ్చండి. నేను అలా కాకుండా ఇది ఒక డిజైనర్ కుషన్ లాగా రావాలనేసి చుట్టూ బార్డర్ను ఈ విధంగా సెట్ చేశానండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా చివరి వరకు మనము ఈ రౌండ్ షేప్లో కుట్టేసిన తర్వాత ఒక 2 టైమ్స్ ఈ కాటన్ థ్రెడ్తో పిల్లోకి కుట్టేసి 2 టైమ్స్ ముడి అనేది వేసేసి థ్రెడ్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇది సోఫాలో కార్నర్లో కానీ అదేవిధంగా చైర్స్ మిడిల్లో కానీ చాలా బాగుంటుంది. ఫైనల్ లుక్ అనేది చూడండి, మనకు కుడతా ఉంటేనే మనకు తెలిసిపోతుంది ఎంత బాగుందో కదండి. ఈ విధంగా మనము ఈజీగా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ను మనము కబోర్డ్స్లో పెట్టలేము, బీరువాలో పెట్టలేము కదండి. వాటిని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఫైనల్ లుక్ చూడండి, ఇలా ఉంది. ఈ విధంగా వచ్చిన సన్ఫ్లవర్ కుషన్ అనేది చాలా బాగుంటుందండి. ఒక సన్ఫ్లవరే కాదండి, మనకు ఇష్టమైన డిజైన్ అంతా కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. నేను ఒకసారి ఈ లెంత్తో చేశాను కనుక ఈ మాత్రం వచ్చింది. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందండి. ఒకవేళ 2 శారీస్ అయితే మరీ పెద్దగా సర్కిల్ వస్తుంది, దానికి చుట్టూ కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. చాలా బాగుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో కదా ఈ కుషను. నాకు చాలా వరకు బాగా నచ్చిందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you very much.